గౌరవ ప్రధాని మన ప్రియతమానేత నరేంద్ర మోడీ గారి సూచనలు మరియు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయమంత్రి వర్యులు శ్రీ బండి సంజయ్ అన్నగారి ఆదేశాల మేరకు రాష్ట్ర జిల్లా పార్టీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా మన దేశ స్వతంత్రము కోసం పోరాడిన మహానుభావులను స్మరించుకునే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం పది గంటలకు హుస్నాబాద్ పట్టణ బిజెపి అధ్యక్షులు కౌన్సిలర్ దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో గల మహాత్మాగాంధీ విగ్రహంను శుద్ధి చేసి వారి విగ్రహం మరియు ఉక్కు మనిషి భారత ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ గార్ల చిత్రపాటలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించటం జరిగింది. హుస్నాబాద్ పట్టణ ప్రతి పౌరుడు భారతదేశ అమృతోత్సవాలలో భాగంగా వారింటిపైన స్వచ్ఛందంగా ఆగస్టు పదిహేనవ తేదీ లోపు జాతీయ జెండా ఎగురావేసి దేశ స్వతంత్రము కోసం పోరాడిన మహానుభావులను గౌరవించాలని హుస్నాబాద్ పట్టణ బిజెపి అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ కోరారు. బిజెపి స్టేట్ కౌన్సిల్ సభ్యులు లక్కీరెడ్డి తిరుమల మాట్లాడుతూ గౌరవ ప్రధాని మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రజలు ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురావేయాలని, ప్రతి బిజెపి నాయకుడు పార్టీ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలను విజయవంతం చేయాలని తిరుమల కోరారు. బిజెపి ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి శంకర్ బాబు మాట్లాడుతూ ప్రధాని మోడీ గారి పిలుపు మేరకు దేశ స్వతంత్ర కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధుల విగ్రహాల శుద్ధిలో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గార్లకు పూలమాలలు వేసి నివాళులు అర్పించటం జరిగిందని శంకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి తోట స్వరూప, పట్ న ప్రధాన కార్యదర్శి రాయకుంట చందు, ఉపాధ్యక్షులు భోగ మహేష్కర్, గాదాసు రాంప్రసాద్, కార్యదర్శి మల్లం ప్రశాంత్, బీజేవైఎం ప్రధాన కార్యదర్శి సాయి, సీనియర్ నాయకులు అనంతస్వామి, చెన్నబోయిన రవీందర్, బోడిగే వెంకటేష్, సంతోష్, బిజెపి నాయకులు రాజేష్, గణేష్, ఆసదాపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే మాతరం, మాతరం, ఇతరం, మాతరం, ఇతరం, మాతరం, ఇతరం, మాతా కీ. మహాత్మా గాంధీ గారి ఆశయాలను, సర్దార్
రెండు చేతులతో.
వందే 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 వందే. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
भारत माता की, भारत माता की, बोलो स्वतंत्र भारत की।
జై చూసిన ఆయన అయిపోయింది. జై
भारत माता।
అయిపోద్దా? పెరుగు
కిందనే పెట్టారు, కిందనే పెట్టాలి దాన్ని, కింద కిందనే.
ఇలా ఫోటో తీసాలి. ఓకే, మంచిది. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। हमारा महात्मा गांधी, महात्मा गांधी, గ్రామ స్వరాజ్యం.
మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ గారి ఆశయాలు, మహాత్మా గాంధీ గారి ఆశయాలను, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆశ-
రేపటికత్తే అందరూ పోయి
భారత ప్రధాని, భారతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి యొక్క
అంటే చెరొక్క పని చేయమన్నా. ఆహా, మీ ఆయన కూడా
పిలుపు మేరకు
ఆయన బోలు బోలు కడితే మనం
భారతదేశానికి స్వతంత్రం సముపార్జించి పెట్టినటువంటి మహాయోధులను స్మరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ గాంధీ చౌరస్తాలో గల గాంధీ విగ్రహానికి శుద్ధి చేసి, అలాగే భారతదేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క చిత్రపటాలకు నివాళులు అర్పించడం జరిగింది.
మీరిద్దరే ఎందుకంటే వాళ్ళకి ఒక్కడు వాళ్ళు.
ప్రతి పౌరుడు కూడా మన వారి యొక్క ఆశయాల సాధనలో ప్రతి పౌరుడు కూడా అడుగు వేసి వారి ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ప్రపంచంలో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటూ భారతదేశం ఇవాళ నిలబడి ఉన్నది అంటే ఆ యొక్క మనకు స్వతంత్రాన్ని సముపార్జించినటువంటి పోరాట వీరుల యొక్క త్యాగ ఫలితమని చెప్పక తప్పదు. వారి యొక్క ఆశయాలలో భాగంగా ఈ నెల పదిహేను వరకు కూడా ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసి మన యొక్క భారత స్వాభిమానాన్ని చాటాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రతి పౌరుడు కూడా విధిగా ఈ దేశ పౌరులంతా తప్పకుండా తమ ఇళ్లపై జాతీయ జెండాలను ఎగురవేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన హుస్నాబాద్ పట్టణ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
వారి సూచనల మేరకు హర్ ఘర్ తిరంగా అనే ఒక ప్రోగ్రాం దృష్ట్యా మహనీయుల విగ్రహాలకు, స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు శుద్ధి చేసి పూలమాలలు వేయడం అనేది ఈ రోజటి కార్యక్రమము.
ఇంకా ప్రతి ఇంటి పైన కూడా జెండా ఎగురవేసి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, దేశభక్తి పెంపొందించుకోవడానికే ఈ యొక్క కార్యక్రమం. మన దేశ స్వాతంత్రాన్ని సంపాదించిన మహనీయులను మనం స్మరించుకునే రోజులు. ఈ విధంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త, నాయకులు అందరూ కూడా ఈ ర్యాలీ, ఇక ర్యాలీలు అన్నీ కూడా పార్టీ సూచన మేరకు పన్నెండవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు నిరంతరంగా సాగుతుంటాయి. ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు తరతమ భేదాలు లేకుండా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
గారి పిలుపు మేరకు దేశంలోని ప్రతి ఒక్కరూ దేశభక్తిని చాటడం కోసం హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఈ దేశానికి స్వతంత్రం రావడానికి కృషి చేసిన ఎంతోమంది మహనీయులు, ఎంతోమంది జాతిపిత మహాత్మా గాంధీ నేతృత్వంలో మరి శాంతియుతంగా ఈ దేశానికి స్వతంత్రం తేవడం జరిగింది. కాబట్టి ఆయనను కూడా స్మరించుకోవాలనే ఒక ఉద్దేశంతోనే మహనీయులందరినీ కూడా ఈ దేశం కోసం కష్టపడి వాళ్ళ పోరాటం, వాళ్ళ ప్రాణాలు సైతం అర్పించిన మహనీయులను స్మరించుకొని భావితరాలకు మనం ఒక దిక్సూచిగా ఉండాలనే ఉద్దేశంతోనే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహనీయుల విగ్రహాలకు ఏదైతే మహనీయులు ఉంటారో వాళ్లకు శుద్ధి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మరి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగానే మరి జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని ఈరోజు శుద్ధి చేసి ఆయనకు పూలమాల వేసి మరి వారికి నివాళులు అర్పించడం జరిగింది హుస్నాబాద్ పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో. మరి భావితరాల భవిష్యత్తు తరాల వాళ్ళు అనేక మంది పోరాట యోధులు, అనేక మంది మహనీయుల వల్ల ఈ దేశానికి మనకు స్వతంత్రం వచ్చింది. ఇవాళ మనం నీళ్లు తిని తినే తిండి ప్రతి ఒక్క హక్కు కల్పించింది, ప్రతి ఒక్క హక్కు వాళ్ళ ద్వారానే, వాళ్ళు పోరాడితేనే వచ్చింది. కాబట్టి వాళ్లకు వాళ్ళని స్మరించుకునే బాధ్యత, కొంచెం కామన్ సెన్స్ అనేది మనకు ఉండాలి. కాబట్టి ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి ఆగస్టు పదిహేనవ తేదీ వరకు ప్రతి ఒక్కరు దేశభక్తిని చాటే విధంగా ప్రతి ఒక్క ఇల్లు మీద ప్రతి ఒక్క కుటుంబం జాతీయ జెండాను ఆవిష్కరించి మరి వారి దేశభక్తి చాటుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు అలాగే పట్టణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భావితరాల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా.